Welcome to my YouTube channel Ramesh online. ఏపీలోని ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ ఒకేలాగా చెల్లింపులు చేయండి, రెమ్యునరేషన్లో కోతలు వద్దు. వినతి పత్రం విడుదల, అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఎన్నికల రుసుముల్లో కోతలు. సార్వత్రిక ఎన్నికల విధులు నిర్వహించిన ప్రిసీడింగ్, అసిస్టెంట్ ప్రిసీడింగ్ ఆఫీసర్లు, PO, APO, other polling officer, ఓపీఓలకు చెల్లించే రెమ్యునరేషన్లోనూ కొందరు రిటర్నింగ్ అధికారులు కోత విధించారు. ఈ రుసుములు ఆయా జిల్లాలు, నియోజకవర్గాలకు వేరువేరుగా ఉన్నాయి. దీంతో ఉద్యోగుల్లో అయోమయం నెలకొంది. ఎన్నికల వ్యయాలకు ఆడిట్ ఉండదు. ఉన్నతాధికారులు రాసిందే లెక్కగా ఉంటుంది. ఎన్నికల సంఘం నిర్దేశించిన ప్రకారం చెల్లింపులు చేయకుండా ఉమ్మడి గుంటూరులోని పలు నియోజకవర్గాల్లో కోత విధించారు. కొన్ని జిల్లాల్లో పీఓ, ఏపీఓలకు 2400 రూపాయలు, 2250 రూపాయలు కూడా చెల్లించారు. ఉమ్మడి గుంటూరు మొత్తంగా పరిశీలిస్తే గరిష్టంగా మంగళగిరి నియోజకవర్గంలో మాత్రమే పీఓ, ఏపీఓలకు 2050 రూపాయలు చెల్లించారు. పల్నాడు జిల్లాలో మరీ తక్కువగా 1750 రూపాయలు మాత్రమే చెల్లించారు. ఇలా వ్యత్యాసాలు నెలకొనడంతో ఉద్యోగులు బగ్గుమంటున్నారు. ఇచ్చే అరకొర రుసుముల్లోనూ కోత పెట్టడం ఏంటని ఉద్యోగ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. అదేవిధంగా అసలు ఎన్నికల విధులంటేనే ఉద్యోగులకు చాలా ప్రతిష్టాత్మకం. ఏమాత్రం తేడాలు వచ్చినా వారి కొలువులకు ఇబ్బందికరంగా మారింది. ఇలాంటి విధులను అనేక ఇబ్బందులు అధిగమించి నిర్వహిస్తారు. వేళకు తిండి తిప్పలకు నోచుకోలేకపోయినా విధులు మాత్రం పక్కాగా నిర్వహించాలి. ఏ తేడా వచ్చినా వారే బాధ్యులు. కొందరు భోజనాలు కూడా చేయకుండా విధులు నిర్వహించారు. ఆ భోజనాలు అందాయా లేదా అనేది కొందరు రిటర్నింగ్ అధికారులు పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. అయినా విధులు నిర్వహించినందుకు తమకిచ్చే కొద్దిపాటి రుసుముల్లో వ్యత్యాసాలు దుర్మార్గమని ఉద్యోగులు వ్యాఖ్యానిస్తున్నారు. పీఓ, ఏపీఓలకు 2 రోజుల శిక్షణ, ఆ తర్వాత పోలింగ్ విధులు నిర్వహించినందుకు 2400 రూపాయలు, ఇతర పోలింగ్ అధికారుల్లో ఫస్ట్ పోలింగ్ అధికారికి 800 రూపాయల చొప్పున ఇవ్వాలి. ఈ విధంగా ఉమ్మడి గుంటూరులో 1, 2 నియోజకవర్గాల్లో మాత్రమే చెల్లింపులు చేశారు. మిగిలిన చోట్ల 300 రూపాయల నుంచి 500 రూపాయల వరకు కోత విధించారు. ఒక నియోజకవర్గంలో ఒకలాగా, మరో చోట ఇంకోలాగా చెల్లింపులు చేయటం ప్రస్తుతం ఉద్యోగులు చర్చనీయాంశంగా మారింది. ఈ కోతలు ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. మంగళగిరిలోని సంయుక్త పాలనాధికారి వ్యవహరించారు. అక్కడ పీఓ, ఏపీఓలకు 2050, ఇతర పోలింగ్ అధికారులకు 800 రూపాయలు పూర్తిగా చెల్లించారు. ఆపై నియోజకవర్గంలో పోలింగ్ విధులకు హాజరైన ప్రతి ఉద్యోగికి భోజనాలు, అల్పాహారం అందించే విషయంలో చాలా చొరవ తీసుకున్నారు. ఈ విధంగా మిగిలిన నియోజకవర్గంలో చొరవ తీసుకోలేదని అయితే ఉద్యోగులు వాపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.